హాయ్ ఫ్రెండ్స్, బయట చల్లగా వర్షం పడుతున్నప్పుడు వేడి వేడిగా ఆనియన్ pakodaని మించిన టేస్ట్తో ఉండే ఈ cabbage pakodaని రెడీ చేసుకోండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీనికోసం ముందుగా ఈ కప్పు నిండా వన్ కప్పు cabbage తురుమునైతే ఒక మిక్సింగ్ బౌల్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న ఆనియన్ ముక్కల్ని యాడ్ చేస్తున్నానండి. ఒక చిన్న ఆనియన్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసేసుకుంటున్నాను. కొంచెం జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అలాగే కరివేపాకును కూడా వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో వన్ కప్పు వరకు శనగపిండిని వేసుకుంటున్నానండి. శనగపిండి అనేది మనం చూసుకొని వేసుకోవాలి. తర్వాత టూ టేబుల్ స్పూన్స్ బియ్య పిండిని కూడా వేసుకుంటున్నాను. టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ యాడ్ చేసుకొని అలాగే కొంచెం కారాన్ని కూడా వేసుకుంటున్నాను. తర్వాత ధనియాల పొడి కూడా వేసుకుందామండి. మీకు నచ్చితే కొంచెం గరం మసాలా కూడా వేసుకోవచ్చు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకొని కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకొని ముందే వాటర్ యాడ్ చేయకుండా ఒకసారి బాగా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలండి. వాటర్ మరీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం యాడ్ చేసుకుంటే సరిపోతుంది. పిండిని కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. మీకు pakoda క్రిస్పీగా రావాలంటే పిండి కొంచెం గట్టిగా కలుపుకోవాలి, కొంచెం మెత్తగా రావాలంటే పిండి కొంచెం లూజ్గా కలుపుకుంటే సరిపోతుందండి. ఇంకా కాగుతున్న ఆయిల్లో ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక మనం ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, క్రిస్పీ క్రిస్పీగా. మిగతా pakodaని అంతటిని కూడా ఇదే విధంగా రెడీ చేసేసుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవడం వల్ల మనకి లోపల వరకు బాగా ఫ్రై అవుతుంది. ఇక మిగతా పిండిని అంతటిని కూడా ఇదే విధంగా pakodaలు రెడీ చేసేసుకుంటే పదే పది నిమిషాల్లో మనం దీన్ని రెడీ చేసేసుకొని తినేసేయొచ్చండి. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇక నా ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like, share and subscribe to our channel. Thank you for watching.